బీజేపీ గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
దేశం కోసం, ధర్మం కోసం ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోని, బండి సంజయ్ గారి ఆశీస్సులతోని దీపిక గారు ఇక్కడ కమలం పువ్వు గుర్తుపై నిలబడ్డారు. మీ అందరి ఆశీస్సులు ఉంటాయని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
కమలం పువ్వు గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈరోజు హుస్నాబాద్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పద్నాలుగో డివిజన్లో రావడం జరిగింది. ఇక్కడ కాదాసు దీపిక నర్సయ్య గారు ఇక్కడ నిలవడం జరిగింది. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోని, బండి సంజయ్ కుమార్ గారి ఆశీస్సులతోని ఇక్కడ పద్నాలుగో డివిజన్ అభ్యర్థిగా దీపిక గారు నిలబడ్డారు. వారి ప్రచార నిమిత్తం రావడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా హుస్నాబాద్లో తిరుగుతున్న సందర్భంలో చెప్తున్నది ఏంటంటే, ఇక్కడ అందరూ ప్రతి ఎలక్షన్స్లో వస్తున్నారు. గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చినారు, వాళ్ళు ఏం చేయలేదు. మొన్న కళ్ళబొల్లి కథలు చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు వచ్చినారు, వాళ్ళు కూడా ఏం చేస్తలేరు. ఈసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తామని అంటున్నారు. సో భారతీయ జనతా పార్టీ అవకాశం ఇవ్వాలని కూడా మేము అభ్యర్థించారు. చెప్తున్న సందర్భంలో ఇక్కడ ఉన్న సమస్యల గురించి మాట్లాడి అందరూ ఏమంటున్నారు అంటే, దేశం బాగుండాలి, అందరూ బాగుండాలి అంటే, దేశంలో ఉన్న ప్రజలందరూ బాగుండాలంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే ఉండాలి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే ఉండాలి. కాబట్టి అందరూ సానుకూలంగా స్పందిస్తున్నారు. తప్పకుండా భారతీయ జనతా పార్టీకి వెళ్ళి బలపరిచిన దీపిక గారు గెలుస్తారని ఆశిస్తున్నాము. అందరు కూడా ఓటు పద్నా పదకొండవ తేదీ రోజు పొద్దున్నే, ఎందుకంటే కొంచెం ఎండలు రాకముందే పొద్దున్నే ఎనిమిది తొమ్మిది గంటల లోపే వచ్చేసి అందరూ ఓట్లేసి దీపికను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కాదాసు దీపికా నర్సయ్య. నేను పద్నాలుగో వార్డు నుండి పోటీ చేస్తున్నాను. మన నరేంద్ర గారి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో బండి సంజయ్ అన్న ప్రోత్సాహంతో మరి నేను పద్నాలుగో వార్డు నుంచి మరి కౌన్సిల్ అభ్యర్థిగా నేను బీజేపీ తరఫున పోటీ చేయడం జరుగుతుంది. మరి నేను ఉన్న వార్డులో మరి ప్రచారం కోసం వెళ్తున్నప్పుడు మరి రోడ్ల సమస్యలు కానీ, మరి మురికి కాలువల విషయంలో కానీ, ఎలక్ట్రిక్ స్తంభాల విషయంలో కానీ ఇట్లా రకరకాల సమస్యలతో మరి ఆ వార్డులో ప్రజలు ఉన్నారు. మరి దయచేసి వార్డు మరి ప్రజలు గమనించవలసింది కోరుతున్నాను. మరి మన సమస్యలు తీరాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తేనే మనకు అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. మరి దయచేసి మీ అమూల్యమైన ఓటు నాకు వేసి మరి మన మన వార్డులో ఉన్న రోడ్ల విషయమే కానీ, మరి మురికాలువల విషయం కానీ, ఎలక్ట్రిక్ స్తంభాలు, మరి అవసరమైన చోట సీసీ కెమెరాలు కూడా మరి బండి సంజయ్ అన్న సహకారంతో మరి ఇవన్నీ చేయిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు మరి మాకు వేసి మేము అందుబాటులో ఉండేవాళ్ళం, అనుకూలంగా ఉండేవాళ్ళం. మమ్మల్ని దయచేసి ముందుకు తీసుకెళ్ళగలగని తీసుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయినా కూడా చేస్తున్న అన్ని కార్యక్రమాలు కానీ లేకపోతే వెల్ఫేర్ స్కీమ్లు కానీ దృష్టిలో పెట్టుకోను ఉంటున్నానే. అయోధ్యలో రామాలయం నీళ్లకు ఎండలకు అన్నిటికీ సెట్ చేస్తుందా? దేశం కోసం ధర్మం కోసం ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోని, బండి సంజయ్ గారి ఆశీస్సులతోని దీపిక గారు ఇక్కడ కమలం పువ్వు గుర్తుపై నిలబడ్డారు. మీ అందరి ఆశీస్సులు ఉంటాయని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారని ఆశిస్తున్నాను. మంచిది.
బీజేపీ గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.